Welcome to First Guru TV. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలనుకునే వారు తప్పనిసరిగా శ్రావణ మాసంలో ఇలా చేయాలని కూడా కొంతమంది పండితులు, జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఏం చేయాలి ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక ఆ పరమశివుణ్ణి ఆరాధించి ఆయన భక్తులైతే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలు, ఆల్రెడీ మన ఛానల్ చాలా వీడియోలు ఉన్నాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయడం మాత్రం మర్చిపోకండి. లైకు, కామెంటు తప్పనిసరిగా చేయండి. అయితే శ్రావణ మాసం వచ్చిందంటే చాలు శివాలయాలంతా కూడా భక్తులతో పోటెత్తుతూ ఉంటాయి. శివునికి ఇక్కడ 12 మాసాలలో శ్రావణ మాసం అంటే కూడా అత్యంత ప్రీతికరమైనదిగా చెప్తూ ఉంటారు. అందుకే శివశంకర శ్రావణ మాసంలో హృదయపూర్వకంగా అంటే శివుడు శంకరుడు శ్రావణ మాసంలో వాళ్ళని హృదయపూర్వకంగా కనుక మనం పూజిస్తే వారు మన కోరికలను త్వరగా నెరవేరుస్తారని కూడా చెబుతూ ఉన్నారు. చాలామంది నమ్మి పాటిస్తూ ఉంటారు. అయితే కొంతమంది మాత్రం శ్రావణ మాసం మొత్తం కూడా కాకుండా కేవలం ఒకరోజు లేదా ఒక వారం మాత్రమే పూజిస్తారు. అలాంటి వారు కూడా శ్రావణ మాసంలో పూజా ఫలితాన్ని కూడా పొందాలనుకుంటారు. మరి అలాంటి వారు ఎలాంటి పూజా విధానాన్ని పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక విద్యార్థులు ఎవరైతే ఉంటారో సోమవారం నాడు ఉపవాసం పాటించి శివాలయంలో జలాభిషేకం చేయడం ద్వారా జ్ఞానం పొందుతారని కూడా పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే వివాహిత స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ రోజున ఉపవాసం చేయడం ద్వారా అఖండ సౌభాగ్యం పొందుతారని, అలాగే ఆ రోజున ఉపవాసం చేయడం వల్ల పెళ్లి కాని అమ్మాయిలు కోరుకున్న వరుడు కూడా లభిస్తారని కూడా పండితులు చెబుతూ ఉన్నారు. ఇక నిరుద్యోగులు sravana masam సోమవారం నాడు కూడా ఉపవాసం ఉండడం వల్ల ఉద్యోగాలు కూడా లభిస్తాయని కూడా చెబుతూ ఉన్నారు. ఇక మంచి కుటుంబం, ఉద్యోగం, వ్యాపారం, ఈ వ్యాపార వర్గాలకు చెందిన వారికి ధన ధాన్యాలు లక్ష్మీదేవి కూడా లభిస్తుందనేసి కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ వ్రతం శివభక్తికి, ప్రాపంచిక విషయాలను కూడా కోరని వారికి మోక్షాన్ని కూడా అందిస్తుందని, శ్రావణ మాసం మొత్తం కూడా భోలేనాథును పూజించలేని వ్యక్తి శ్రావణ మాసంలో చివరి సోమవారం నాడైనా సరే శివుణ్ణి ఆరాధించాలని, చివరి సోమవారం నాడు శివుడికి పాదాలు కూడా నమస్కరించి పూజించాలని. ఎందుకంటే శివుడు దాత, త్రిపురారి, త్వరలో మనం ప్రసన్న అంటే త్వరగా మనకు ప్రసన్నుడవుతాడనేసి కూడా పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆయన కోసం ఎవరైనా తపస్సు చేస్తే అందరికన్నా చాలా వేగంగా భక్తులకు ప్రసన్నం ఇచ్చేటువంటి వ్యక్తి శివుడు అని కూడా చెప్పుకుంటూ ఉంటారు. అయితే దేవతలు, రాక్షసులు, గంధర్వులు, ఇలా నపుంసకులు, రాక్షస గురువులు, శుక్రాచార్య ఎవరైతే ఉన్నారో ఇలా శివుని కూడా ఆరాధించడం ద్వారా అనేక విజయాలు కూడా పొందారు, ప్రయోజనాలు కూడా పొందారు. మహాబలి రావణుడు కూడా శివుడిని ఆరాధించడం ద్వారానే అనేక విజయాలు కూడా సాధించాడనేసి కూడా పురాణాలు చెబుతూ ఉన్నాయి. చివరి సోమవారం అంటే చివరి సోమవారం నాడు ఆరాధన చేయాలని కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ అది ఎలా ఆరాధన చేయాలి, దాని యొక్క విధానం ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే శ్రావణ సోమవారం ఉపవాసం ఉండాలి. ఉదయాన్నే ముందుగా సూర్యోదయానికంటే ముందే లేచి తలస్నానం చేసి ధ్యానం చేసుకోవాలి. అనంతరం శివపార్వతులు, నంది, కార్తికేయ, నాగదేవతలు, అలాగే గంగా పూజతో పాటు ఆలయంలో ఉన్నటువంటి గణేషుని కూడా ఆలయానికి వెళ్తే అక్కడే మీరు అభిషేకం కూడా చేసుకోవచ్చు. ప్రసాదం, నీరు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, గంధం, బిల్వాద పత్రాలు, అలాగే జనపనార, దాతుర, ధూపం, దీపం, దీక్షలతో పాటుగా నందికి మేత వేయాలని, అంటే గోశాలలో ఉంటే అక్కడ వెళ్ళి మేత వేయాలని, అలాగే నెయ్యి కర్పూరంతో దేవుని కూడా పూజించాలని, రాత్రిపూట ధూప హారతి చేయడం ద్వారా కూడా శివుడి మహిమలు కూడా స్తుతిస్తాయని, శివాష్టకం, శివతాండవ స్తోత్రం, శివ మహినాథ స్తోత్రం, శివ చాలీస, శివ సహస్రనామాలు, అలాగే శివమంత్రాలు, శివపురాణం మొదలైన వాటిని కూడా మనం చదువుకోవాలి లేదా వినాలనేసి కూడా పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయని, ఆ శివుడు మనకు త్వరగా మన జీవితంలో ప్రతి మనిషికి ఏవైతే సమస్యలు ఉంటాయో అవన్నీ కూడా తీరుతాయనేసి కూడా పురాణాలు చెబుతున్నాయి. చాలామంది నమ్ముతున్నారు, పాటిస్తున్నారు, జరుగుతున్నాయి కూడా. వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఈ విధంగా చేయండి, శివుణ్ణి ప్రసన్నం చేసుకు ఆయన అనుగ్రహం పొందండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.